భారత్ మతాకి భారత్ మతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం నడ్డా గారి నాయకత్వం నడ్డాగారి నాయకత్వం రామ్ చంద్రబాబు గారి నాయకత్వం కిషన్ రెడ్డి గారి నాయకత్వం కమలం భూమి గుర్తుకే కమలం బొమ్మి గుర్తుకే జూబ్లీ హిల్స్ గతంలో కిషన్ రెడ్డి వారికి గొప్ప ఓట్లేసి ఆశ్రయించిన ఏకవర్గాల్లో జూబ్లీ హిల్స్ ఒకటి ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా లంకెల దీంపరెడ్డి దాన్ని ఎంటో మనసుతో ఆశ్రయించాలని ఈరోజు వారి నామినేషన్ ర్యూలో తల్లి వచ్చిన సహచర కార్యకర్తలకు నాయకులకు జోపీ ప్రజానికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు రాష్ట్ర లో సథులు రామ్ చంద్రరావు గారు పెద్దలు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు రఘునందన్ రావు గారు విశ్వేశ్వర రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు శాసన సభ్యులు పారా శంకర్ గారు శాసన మండలి సభ్యులు కుమల గారు ఏడు గారు కాసం వెంకటేశ్వర్ గారు గౌతమ్ రావు గారు వేదికైనటువంటి పెద్దలందరికీ పేరు పైన నమస్కారం తెలియజేస్తూ ఇంకొక ఇరవై రోజులు కార్యకర్తలందరూ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉండాలంటే దోపిడీ పాలన అంతం కావాలంటే రేపటి కాలంలో ఈ రాష్ట్రం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి రేపు ఈ రాష్ట్రానికి గొప్పగా అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ తప్ప మరో మార్గం లేదు కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజానికమంతా కూడా జూప్లేస్ లో ఏం జరగబోతుందని చెప్పి ఎదురు చూస్తున్న ఈ తరుణంలో ఇలా జూప్లేస్ ప్రజానికం అంతా కూడా వాళ్ళు విజ్ఞులు కాబట్టి ఆలోచన పనులు కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి మీరు భారతీయ జనతా పార్టీ గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుందాం భారత్ మాతాకి